Nellore మంగళం సీను అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడలే ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు. నిన్ను కూడా అడుగుతున్నా, నా రక్త సంబంధికుడు అని అడుగుతున్నా, మా వదినని క్షమించమని ముందుగా కోరుకుంటూ, మా వదినని క్షమించమని కోరుకుంటూ, వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాలిన ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా. నువ్వు ఒప్పుకునేవాడివేమో కానీ నాలాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు. Nellore జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు, చిన్న సర్పంచ్, గ్రామ సర్పంచ్, వార్డు మెంబరో కూడా రాజకీయాల్లో ఉండే మహిళలనే కాదు, సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచించేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాలిన ఎదవలు పక్కన కూర్చొని ఈ పైసలన్నా పనికి మాలిన ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాలిన ఎదవలని ప్రసన్న ఏం మాట్లాడాడు? కొద్దిగానే మాట్లాడాడు, చిన్న మాటలే మాట్లాడాడు. నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడ్నో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది. మన ఇళ్లలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ. ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకొక ఆయన nellore మంగళం చేలో ఏ కార్యక్రమాలకి ఆయన పిలవరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు. అది ఆయన బతుకు. తరివేశారు జిల్లా నుంచి పోయి జగనన్నని బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు, తోక పిఏసి అని తోక ఒకటి ఇచ్చారు ఆయనకి, ఈయనకి, తోడు దొంగలు ఇద్దరికి. జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ ఇద్దరు తోడు దొంగలు పిఏసి అని ఒకటి పక్కన పెట్టారు. ఒక్క కార్యక్రమానికి ఆహ్వానం లే. కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, అది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, నీ బతుకు అది. ఇట్లాంటి ఏదో కార్యక్రమం జరిగితే వచ్చి పక్కన కూర్చొని స్లైడ్ పైకను, ఇది స్లైడ్ కొంచెం కిందకను, ఇది నీ బతుకు. నువ్వు కూడా వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను ఇద్దరు నిలబడుకొని సొంచులు తెచ్చుకోను మర్చిపోయావా? మంగళం సీను, మంగళం సీను, నువ్వు నేను ఇద్దరం కలిసికట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుంది మర్చిపోవాకయ్యా. మాట ముందు డబ్బున్నోళ్ళు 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 డబ్బున్నోడు డబ్బున్నోడే సంపాదించుకుంటాడు, కష్టం చేస్తున్నాడు, దేశ విదేశాలు పని చేసుకుంటున్నాడు, తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అవును, డబ్బున్నోడే. నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా కాడ ఏమి లేవు, పిల్లకాయల ఫీజులు కూడా కట్టుకోలేకున్నా, చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది, ఫీజులు కూడా కట్టలేకున్నా. ఇది కాదు వాళ్ళ పరిస్థితి. 10 మందికి సేవ చేస్తారు, సంపాదిస్తారు, డబ్బున్నోళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు, 10 మందికి పెట్టేవాళ్ళు. తీసుకున్న వాళ్ళు మనం ఉన్నాం, నేను నువ్వు ఇద్దరమే. అన్నా ప్రభాకర్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా, అన్నా ప్రభాకర్నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు, తెచ్చినోడు నేను, మోసినోడు నేను, మర్చిపోబాక నాయనా. కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు, అన్ని పాములు వేసి అని ఏది పాము కూడా వేసిందని ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదేదో మాట్లాడు. అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉండట్లా, ఎప్పుడో అప్పుడప్పుడు వస్తాడు, తళుక్కుమంటాడు. పాపం ఆయన కూడా మాట్లాడాడు ఈరోజు. ఆయనకి ఏమొచ్చిందో, ఎవరేం చెప్పారో, ఎవరేం మాట్లాడమన్నారో నాకు తెలీదు. ఆయన ఇన్ఛార్జి పోయేటట్టుంది, ఇంకొక ఆయన ఎవరైనా కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జి పెరుక్కుంటానేమో. ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడాడు కొత్తగా. పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయన్న. అంతకంటే నేను చెప్పడం సంస్కారం.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన Nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్లో బ్లాకేజ్ ఉన్నవారికి, అండము కణములు తక్కువగా ఉన్నవారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.